విశాఖలో ఎన్నికల వాతావరణం అయితే మనకు పూర్తి స్థాయిలో కనబడుతుంది. దీనికి సంబంధించి విశాఖ ఎంపీ అభ్యర్థిగా వైసీపీ నుండి బొత్స ఝాన్సీలక్ష్మి పోటీ చేస్తున్నారు. దానికి సంఘీభావం తెలుపుతూ విశాఖ pastors అసోసియేషన్ అయితే ఆ ఫారం కూడా రెడీగా ఉన్నారు. అసలు ఎందుకు వైసీపీకి సంఘీభావం తెలుపుతున్నారు? మన మధ్యలో సెక్రటరీ Anand గారు ఉన్నారు. ఆయనతో మాట్లాడి ఇంకా విషయాలు తెలుసుకుని ప్రయత్నించేద్దాం. సార్ నమస్తే.
నమస్తే అండి.
సార్, ఎందుకు విశాఖ క్రైస్తవులు లేదంటే విశాఖ pastors forum వైసీపీకి ఎందుకు మద్దతు ఇస్తుంది?
నమస్తే అండి. నేను డాక్టర్ శ్యామ్ Anand, విశాఖపట్నం యొక్క pastors forum యొక్క జనరల్ సెక్రటరీగా నేను విశాఖపట్నంలో సేవలు అందిస్తూ ఉన్నాను. విశాఖపట్నంలో ఉండేటువంటి క్రైస్తవులందరూ కూడా దాదాపుగా వైసీపీ ప్రభుత్వానికి వారు మద్దతు ఇవ్వడానికి వారు ఎంతగానో ఆసక్తి చూపుతూ ఉన్నారు. కారణం ఏంటంటే దాని వెనకాతలు ఉన్నటువంటి ఇంతకుముందు జరిగినటువంటి కొంతమంది నాయకులు వారి క్రైస్తవుల పక్షంగా వారు చేసినటువంటి కొన్ని కామెంట్స్, అదేవిధంగా వారు ఇచ్చినటువంటి కొన్ని స్టేట్మెంట్స్, వీటన్నిటి ఆధారంగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారితో ఉంటే మంచిది అనేటువంటి ఆలోచనతో విశాఖ క్రైస్తవులు వైసీపీకి సపోర్ట్ చేయడానికి ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు.
అంటే 2019లో ఆల్రెడీ క్రైస్తవులందరూ వైసీపీకి సపోర్ట్ చేస్తారనే నానుడైతే బలంగా వినిపించింది. మరొకసారి మళ్ళీ వైసీపీకి ఎందుకు సపోర్ట్ చేయాలి?
2019లో వైసీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆ తర్వాత నుండి ప్రాముఖ్యమైనటువంటి విషయం ఏంటంటేనండి, డెవలప్మెంట్ అనేది చాలా అద్భుతంగా జరిగింది. అది క్రైస్తవుల్లోనే కావచ్చు, లేకపోతే అందరిలోనే కావచ్చు. ప్రాముఖ్యంగా ఏంటంటే విశాఖపట్నంలో మరియు ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి పాస్టర్లకు జగన్మోహన్ రెడ్డి గారు క్రైస్తవ ఆ యొక్క భృతి లేకపోతే పాస్టర్ల వేతనం ఇవ్వడం అనేది జరిగింది. అది ఇప్పటి వరకు ఏ రాష్ట్రంలో కూడా లేదు. అట్ the same time క్రైస్తవులకు వారి యొక్క సంరక్షణ కూడా అన్ని విషయాల్లో కూడా చక్కగా జగన్మోహన్ రెడ్డి గారు ఈ 5 సంవత్సరాలు కొనసాగించారు. దాన్ని బట్టి ఆయనకు సపోర్ట్ చేస్తే బాగుంటుంది. రాబోతున్న మరొక 5 సంవత్సరాలు కూడా చక్కగా ఉంటుందని మేము ఆశిస్తున్నామండి.
అంటే పాస్టర్లకు గౌరవ వేతనంగా 5,000 రూపాయలు నేను గెలిచిన వెంటనే ఇస్తానని హామీ ఇచ్చారు. అది ఎంతవరకు నెరవేర్చింది వైసీపీ ప్రభుత్వం?
అది దాదాపుగా నెరవేర్చారండి. అంటే కొంతమంది pastors సరైనటువంటి పేపర్ సబ్మిట్ చేయకపోవటం వల్ల కొంతమందికి రాలేకపోయాయి. అదేవిధంగా దీంట్లో చాలా వరకు జెన్యూనిటీ అనేది ఉందండి. అప్లై చేయడం మాత్రం చాలామంది చేశారు, కానీ అది కరెక్ట్గా స్క్రూటినీ చేసి ఎవరైతే అర్హులో వారికి మాత్రమే ఈ గౌరవ వేతనం ఇవ్వడం జరిగింది. అంత మాత్రమే కాదు, గత ప్రభుత్వాల్లో క్రైస్తవులకు సరైనటువంటి సంరక్షణ కూడా ఉండేది కాదు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత ఈ క్రైస్తవుల మీద ఎస్పెషల్లీ ఇన్ ఆంధ్రప్రదేశ్ ఈ యొక్క వారికి భద్రత అనేది పెరగడం జరిగింది. దాన్ని బట్టి జగన్మోహన్ రెడ్డి గారి ద్వారా క్రైస్తవులకి మేలు జరుగుతుంది అనేటువంటి ఆలోచనతోనే క్రైస్తవులందరూ జగన్మోహన్ రెడ్డి గారితో ఉన్నారు.
సో సెంట్రల్లో వైసీపీకి ఎవరికి సపోర్ట్ చేస్తే బాగుంటుంది?
అది వారు జగన్మోహన్ రెడ్డి గారు ఆలోచన చేసి క్రైస్తవులకు మేలు చేసేటువంటి, లేకపోతే భారతదేశానికి, ఎందుకంటే భారతదేశం లౌకిక దేశం, భారతదేశంలో అన్ని మతాల వారు ఉన్నారు. మతతత్వ పార్టీలకు జగన్మోహన్ రెడ్డి గారు సపోర్ట్ చేయరని మేము అనుకుంటున్నాం. కాబట్టి సరైనటువంటి నిర్ణయం జగన్మోహన్ రెడ్డి గారు తీసుకోగలిగితే అది అందరికీ అభినందనీయమని మేము ఆశిస్తున్నాం.
క్రైస్తవులపై దాడులు కూడా జరుగుతున్నాయి, దీన్ని ఎలా చూడాలంటారు?
క్రైస్తవులపై దాడులు చేస్తున్నారండి. మనం రీసెంట్గా చూసినప్పుడు మణిపూర్ ప్రాంతంలో కూడా క్రైస్తవుల మీద దాడులు జరిగాయి. అయితే ఆ సమయంలో ఎన్డీఏ ప్రభుత్వం దాన్ని సరిగ్గా పట్టించుకోలేదు. అయితే ఆ విషయాన్ని ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి క్రైస్తవులు, అదేవిధంగా వైఎస్ఆర్సీపీ నాయకులు జగన్మోహన్ రెడ్డి గారు కూడా దాన్ని కూడా గమనిస్తూ ఉన్నారు. ఇవన్నీ ఆలోచన చేసి వారు సరైనటువంటి తీర్మానం తీసుకుంటారని నేను అనుకుంటా ఉన్నాను.
సో క్రైస్తవులు ఎక్కువగా జెరూసలేం యాత్రకి వెళ్తూ ఉంటారు, దానికి ప్రభుత్వం నుంచి ఎటువంటి సహాయం అందుతుంది?
అవునండి, అది దాదాపుగా ఒక 60,000 రూపాయల వరకు సహాయం అంతా ఉందండి. చాలామంది వెళ్తూ ఉన్నారు, చాలామంది వినియోగించుకుంటా ఉన్నారు. ఎస్,
నెక్స్ట్, అసలు ఈ విశాఖ pastors forum ఏమైనా హామీలు వచ్చాయా ప్రభుత్వం నుండి?
విశాఖ, అవునండి, విశాఖ pastors forum దాదాపుగా ఒక 5 అంశాలతో వారు మేము ముందుకు వెళ్ళామండి. మా యొక్క అంశాలు ఏంటంటే, మొట్టమొదటిగా విశాఖపట్నానికి బరియల్ గ్రౌండ్ కావాలి, చాలా అవసరత అయ్యి ఉన్నది అది. ఆ బరియల్ గ్రౌండ్ ఇంతకు ముందు గద్దెనాల్లో మేము వైసీపీ నాయకుల్ని మేము కలిసినప్పుడు మాకు ఒక 2 ఎకరాల వరకు మాకు ఇవ్వడం జరుగుతుందని చెప్పారు. అయితే తర్వాత తర్వాత కొంతమంది వైసీపీ నాయకులు మాతో పాటు వారు ప్రయాణం చేసి దాన్ని దాదాపు ఒక 5 నుండి 10 ఎకరాల వరకు పెంచితే బాగుంటుందని చెప్పినప్పుడు వారు కూడా అంగీకరించారు. అదేవిధంగా మాకు బరియల్ గ్రౌండ్ మాత్రమే కాదండి, విశాఖపట్నంలో ఆర్కే బీచ్ దగ్గర మాకు ఒక బ్యాప్టిజం ఘాట్ కూడా మేము అడుగుతా ఉన్నాం. గద్దెనాల్లో మేము బొత్స ఝాన్సీ గారిని కలిసినప్పుడు వారికి మేము విన్నవించుకున్నాం, క్రైస్తవులకు బ్యాప్టిజం ఘాట్ ఆర్కే బీచ్లో అవ్వడానికి, అదేవిధంగా క్రైస్తవులకు ఒక ఆడిటోరియం విశాఖపట్నంలో ఎక్కడైనా మేము మీటింగ్స్ పెట్టుకోవడానికి ఒక ఆడిటోరియం ఏర్పరచాలని మేము కోరాం. అదేవిధంగా నాలుగోదిగా విశాఖపట్నం క్రైస్తవులందరూ కలిసి పెద్ద పెద్ద మీటింగ్స్ అయి పెట్టుకోవడానికి మాకు ఒక గ్రౌండ్ ఏర్పాటు చేయమని కోరాం నాలుగోదిగా. ఐదవదిగా విశాఖపట్నంలో ఉండేటువంటి క్రైస్తవ పాస్టర్లకు క్రైస్తవులకు సంరక్షణ కలిగేటట్టుగా వారిని హామీ ఇమ్మన్నాం. అయితే గొప్ప విషయం ఏంటంటే ఎలక్షన్స్ అయిన తర్వాత వెంటనే జగన్మోహన్ రెడ్డి గారు ఒక యాప్ లాంచ్ చేయడం జరిగింది. ఎక్కడ క్రైస్తవులపై దాడి జరిగినా ఆ యాప్ జస్ట్ బటన్ నొక్కితే చాలు, ఆ ప్రదేశానికి పోలీసు వారు రావడం, నాయకులు కూడా రావడం, ఇవన్నీ జరుగుతాయని చెప్పి ఆ యాప్ ద్వారా మాకు తెలియజేయడం జరిగింది. సో ఖచ్చితంగా ఈ 5 అంశాలు ఖచ్చితంగా వైసీపీ వారు నెరవేరుస్తారని మేము ఆశిస్తున్నాం.
మీరు పెట్టడం అయితే జరిగింది 5 అంశాలు.
ఎస్,
దీంట్లో సానుకూలంగా వారు మీకు ఏమైనా హామీ ఇచ్చారా? అంటే వైసీపీ ఎంపీ అభ్యర్థి ఝాన్సీ లక్ష్మి ద్వారా నుండి కానీ ఇటు ఆంధ్రప్రదేశ్లో ప్రభుత్వం ద్వారా నుంచి అయినా ఏమైనా హామీలు వచ్చాయా మీకు ఈ 5 అంశాలపైన?
ఈ 5 అంశాలు ఝాన్సీ గారు హామీ ఇచ్చారు. అండ్ అదేవిధంగా వైవి సుబ్బారెడ్డి గారు కూడా హామీ ఇవ్వడం జరిగిందండి. మేము పర్సనల్గా వైవి సుబ్బారెడ్డి గారిని కలిసాం. కలిసినప్పుడు ఈ 5 అంశాలు తప్పనిసరిగా ఇవి పరిశీలనలో ఉన్నాయి, ఖచ్చితంగా మేము ఇది నెరవేరుస్తామని చెప్పి ఆ క్రైస్తవ అభ్యున్నతి కొరకు నెరవేరుస్తామని చెప్పి వారు తెలియజేయడం జరిగింది. మేము నమ్ముతున్నాం గత దినాల్లో జగన్మోహన్ రెడ్డి గారు అనేకమైనటువంటి హామీలు ఇచ్చారు, అవి నెరవేర్చారు క్రైస్తవుల పక్షంగా. ఇవి కూడా మేము నెరవేరుస్తారని మేము నమ్ముతున్నాం, ఖచ్చితంగా జరుగుతాయండి.
అసలు విశాఖ pastors ఫోరంలో ఎంతమంది సభ్యులు ఉన్నారు?
విశాఖ pastors ఫోరంలోనండి దాదాపుగా ఎంపీ కాన్స్టిట్యున్సీ 7 నియోజకవర్గాలు ఉన్నాయి. అవి Visakhapatnam east, west, south, north, Bheemili, Gajuwaka మరియు ఎస్కోట. ఆ 7 కాన్స్టిట్యున్సీస్ ఉన్నాయండి. ఈ ఏడిట్లో దాదాపుగా 2000 మంది పాస్టర్స్ ఉన్నారు. 2000 మంది పాస్టర్స్ మాత్రమే కాదు, సుమారుగా 4,25,000 మంది ఓటర్స్ కూడా ఉండడం జరిగింది. దీనిలో ఏదేమైనప్పటికీ కూడా మరి కనీసం 50% వేసుకున్నా ఖచ్చితంగా ఝాన్సీ గారికి 2 లక్షల ఓట్లు పడడం అనేది గ్యారంటీ అని చెప్పి నేను Visakha Christian forum pastors forum యొక్క జనరల్ సెక్రటరీగా నేను తెలియజేస్తా ఉన్నాను.
అంటే మీరు ఏమైనా అక్కడ ఎవరైతే 4,25,000 మంది ఉన్నారో వారికి మీరేం చెప్పదలుచుకుంటున్నారు? అంటే మీ ఉన్న హామీలు కానీ మీకున్న అంశాల ద్వారా కానీ మీ యొక్క ఎవరైతే క్రిస్టియన్ మైనారిటీ ఓటర్స్ ఉన్నారో వాళ్ళకి మీరేం చెప్పదలుచుకుంటున్నారు?
నేనేం చెప్పదలుచుకున్నానంటే క్రైస్తవ ఓటర్లందరూ కూడా ఝాన్సీ గారికి మనం ఓట్లేసి ఆమెను గెలిపించుకోగలిగితే, అదేవిధంగా వివిధ నియోజకవర్గాల్లో ఉన్నటువంటి క్రైస్తవులందరూ కూడా ఎమ్మెల్యేలుగా ఉన్నటువంటి మన వైసీపీ నాయకులను గెలిపించుకోగలిగితే వారు మన యొక్క అవసరతలు ఎరిగిన వారు, ఖచ్చితంగా వారు మన యొక్క అవసరతలను తీరుస్తారని నేను వారికి వినవించుకుంటా ఉన్నాను. అంతేకాదు, ఈ ఇంతకుముందు చెప్పబడినటువంటి 5 హామీలు కూడా, లేకపోతే 5 అంశాలు కూడా వారు నెరవేరుస్తామని చెప్పారు. ఎందుకంటే నేను ప్రారంభం నుండి నేను నమ్ముతాను, జగన్మోహన్ రెడ్డి గారు మాట తప్పుడు మడమ తిప్పుడు. ఆయన మాత్రమే కాదు, ఆయన సైన్యంగా ఉన్నటువంటి వైసీపీ నాయకులు అందరూ కూడా వారు కూడా మాట తప్పరు, మడమ తిప్పరు. ఖచ్చితంగా 5 అంశాలు మనకి నెరవేర్చబడాలంటే కేవలం వైసీపీ ప్రభుత్వం ద్వారా మాత్రమే ఇది సాధ్యం. ఎందుకంటే గద్దినాలు ఉన్నటువంటి ప్రభుత్వాలు క్రైస్తవ పాస్టర్లు అనేక ప్రదేశాల్లో బ్యాప్తిసాలు ఇస్తున్నప్పుడు మనందరికీ తెలిసిన విషయమే, కృష్ణా నదిలో బ్యాప్తిసాలు జరుగుతుండగా కొంతమంది నాయకులు దాన్ని అబ్జెక్ట్ చేశారు. ఆ వెంటనే ఆ ప్రాంతంలో ఉన్నటువంటి ఎమ్మెల్యే గారు ఆ వెంటనే కృష్ణానది దగ్గర ఒక బ్యాప్టిజం ఘాట్ ఏర్పాటు చేయడం, ఆ ప్రదేశంలో బ్యాప్టిజాలు ఇవ్వడం కూడా జరుగుతూ ఉందండి. సో ఖచ్చితంగా మన హామీలన్నీ నెరవేర్చబడాలంటే వైసీపీ ప్రభుత్వం వస్తే మంచిదని నేను ఆశిస్తున్నాను, కోరుతా ఉన్నాను.
విశాఖలో ఇటువంటి పాస్టర్స్ ఫోరం అనేక సంఘాలు లేవలవుతున్నాయి. దీంట్లో ఏది ఒరిజినల్, ఏది ఫేక్, ఏది నిజమైనది ప్రజలు కూడా తెలియాలి.
ఎస్,
అనేక మందికి అనేక సందేహాలు ఉంటున్నాయి. అసలు నిజంగా ఏది వాస్తవం అనేది కూడా ప్రజలకు తెలియాల్సిన పరిస్థితి ఉంది.
అవును. విశాఖపట్నంలో చాలా సంఘాలు లెగుస్తూ ఉంటాయండి. అంటే మనకు తెలియదే ఉంది, ఏదో టైం పాస్ కొరకు అనేక మంది లేస్తూ ఉంటారు. వాళ్ళు అప్పటికే కనబడి తర్వాత మాయమైపోయేటువంటి వ్యక్తులు చాలామంది వస్తారు. కానీ ప్రారంభం నుండి మా యొక్క పాస్టర్స్ ఫోరం సుమారుగా నేను ఈ యొక్క క్రిస్టియన్ పాస్టర్స్ ఫోరంలో ఉండి సుమారుగా ఒక 20 సంవత్సరాలు అయింది. అప్పటి నుండి కూడా క్రైస్తవుల యొక్క అభ్యున్నతి కొరకు మేము పోరాడుతూ ఉన్నాం. క్రైస్తవ సమస్యల మీద మేము నాయకులను కలుస్తున్నాం, గవర్నమెంట్ వారిని కలుస్తున్నాం, అదేవిధంగా కలెక్టర్ గారిని కలుస్తున్నాం, అందరినీ కలుస్తూ ఉన్నాం. ఆ మిగతా వారు వారిని కలవడం కానీ అవేం జరగవండి. వాళ్ళు ఎలక్షన్స్ టైంలో కనబడతారు, మిగతా టైంలో మాయమైపోతారు. కానీ మేము ఎలక్షన్స్ ఉన్నా లేకపోయినా, ఏమున్నా లేకపోయినా మేము ప్రారంభం నుండి క్రైస్తవ సమస్యల కొరకు పోరాడుతూనే ఉన్నాం. సో ఈ తెలుగు లేకపోతే క్రిస్టియన్ పాస్టర్స్ ఫోరం అనేది ఎప్పటి నుండో ఉంది, ఇది కొనసాగుతూ ఉంది. ఎప్పటి వరకు మేము నిలబడతాం క్రైస్తవుల పక్షంగా.
అంటే గ్లోబల్ పీస్ ఇనిషియేటివ్కి కీలకమైన వ్యక్తిగా కేఏ పాల్ గారు, ప్రపంచాన్ని చుట్టిన వ్యక్తి, ఈరోజు విశాఖ ఎంపీగా కూడా పోటీ చేస్తున్నారు. మరి ఆయనకి ఎందుకు క్రైస్తవులు సపోర్ట్ చేయకూడదు?
మేము యాక్చువల్గా ఆ నిలబడే వ్యక్తి క్రైస్తవుడు కాబట్టి సపోర్ట్ చేయాలి అనే ఆలోచన లేదండి. ఎందుకంటే కారణం ఏంటంటే మేము గద్దెనాల్లో మా యొక్క పాస్టర్స్ టీం అంతా కూడా కేఏ పాల్ గారిని మేము కలవడం జరిగింది. ఒక ప్రముఖ హోటల్లో కలిసినప్పుడు మేము, సార్ మాకు ఈ యొక్క అవసరతలు ఉన్నాయి, మీరు తీర్చండి, మీరు తీర్చగలిగితే బాగుంటుంది అని అడిగితే ఆయన నేను డైరెక్ట్గా నేను తీర్చను అని చెప్పడం జరిగిందండి. సో నేను క్రైస్తవుడిని కాబట్టి మీరు నాకు ఓటేయండి అనే మాట ఆయన తెలియజేయడం జరిగింది. క్రైస్తవుడు కాబట్టి ఓటేయడం అనేది కరెక్ట్ కాదండి. మా కొరకు ఆలోచన చేసి మా అవసరతలు తీర్చగలిగే వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు మాత్రమే. ఇప్పుడు ఎందుకంటే ఇప్పటి వరకు ఆయన అనేక మా అవసరతలు తీర్చారు. అండ్ రెండో విషయం ఏంటంటేనండి, జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు ఒక స్టాండ్లో ఉన్నారు. ఆయన ఈ రోజు వరకు ఆయన నవరత్నాల విషయంలో కానివ్వండి, అన్ని మతాల వారు దాని ద్వారా లబ్ధి పొందుకున్నారు. దాంట్లో పేద క్రైస్తవులు చాలామంది ఉన్నారు. మా సంఘాల్లో సుమారుగా ఆంధ్రప్రదేశ్ అంతటా కూడా సుమారుగా ఒక 120 సంఘాలు మాకున్నాయి. ఈ సంఘాలన్నింటిలో కూడా పేదలు అనేక మంది వాళ్ళు లబ్ధి పొందుకున్నారు. అంతేకాదు ఆ స్కూల్స్ విషయంలోనే కానీ, వాళ్ళ పెన్షన్స్ విషయంలోనే కానీ, లేకపోతే ఒంటరి మహిళ తాలూకా విషయాల్లోనే కానీ, లేకపోతే అమ్మఒడి విషయాల్లోనే కానీ, ఇవన్నీ కూడా క్రైస్తవులకు చాలా మేలుకరంగా ఉన్నాయి. కాబట్టి రెండో విషయం ఏంటంటే, కేఏ పాల్ గారు ఎలాగా క్రైస్తవుడు, జగన్మోహన్ రెడ్డి గారు కూడా అలాగే దేవుని బిడ్డ, ప్రభుని నమ్ముకున్నారు. ఖచ్చితంగా ఆయన ప్రభుని నమ్ముకున్నారని మాత్రమే కాదు, అది మాకు చాలా సంతోషం. అది మాత్రమే కాదు కానీ ఆయన పేదలకు చాలా మంచి విషయాలు చేస్తున్నారు కాబట్టి so we want to support Jaganmohan Reddy garu.
అంటే అనేకమైన ఇనిషియేటివ్స్ కూడా వస్తున్నాయి. కీలకంగా వ్యవహరించే విశాఖ ఎంపీలో మీరు సపోర్ట్ చేస్తున్నారు. ఒకవేళ ప్రభుత్వం రాకపోతే ఎలా ఉంటుంది?
ప్రభుత్వం వచ్చినా మేము రాకపోయినా మేము వైసీపీ వెనకే ఉంటాం. ఆ తర్వాత అంటే మన తాలూకా పోల్స్ అవి చూస్తుంటే అవన్నీ కూడా వైసీపీకి సపోర్టెడ్గా ఉన్నాయి. మేము ప్రార్థిస్తున్నాం వైసీపీ ప్రభుత్వం రావాలని. ఖచ్చితంగా వైసీపీ ప్రభుత్వం వస్తుంది. కాబట్టి మేము వైసీపీ వెంటే మేము ఉండడానికి ఇష్టపడుతున్నాం.
ఫైనల్గా విశాఖ ఓటర్లు కానీ మీ అభ్యున్నత ఏదైతే విశాఖ pastors forum ఉందో దానిలో ఉన్న సభ్యులందరికీ ఏమైనా తెలియజేయాలనుకుంటున్నారా మా మీడియా aadhan telugu ద్వారా?
సో మీడియా ఆధారంగా ఆ మీడియా వారికి నా యొక్క ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. దయచేసి ఈ యొక్క లైవ్ చూస్తున్నటువంటి వారందరూ కూడా, ఈ యొక్క ఇంటర్వ్యూ చూస్తున్న వారందరూ కూడా జగన్మోహన్ రెడ్డి గారికి సపోర్ట్ చేయండి. ఆయన ద్వారా మనం ఎంతగానో మనం మేలు పొందుకున్నాం, లబ్ధి పొందుకున్నాం. ఆయన మరలా 2024లో ముఖ్యమంత్రి అయితే 29 వరకు కూడా ఇంకా మరిన్ని అద్భుతమైనటువంటి మనకి అద్భుతమైనటువంటి పరిస్థితులు మనకి చేకూరుస్తారు. ఖచ్చితంగా మీరు వైసీపీని మీరు సపోర్ట్ చేయండి. మన యొక్క ఎంపీ అభ్యర్థిగా ఝాన్సీ గారిని, అదేవిధంగా ఈ 4 ప్రాంతాల్లో ఎమ్మెల్యేల అభ్యర్థులుగా ఉన్నటువంటి నార్త్లో కేకే రాజు గారు, ఈస్ట్లో ఎంవివి సత్యనారాయణ గారు, సౌత్లో వాసుపల్లి గణేష్ కుమార్ గారు, వెస్ట్లో ఉన్నటువంటి ఆడారి ఆనంద్ కుమార్ గారు, అదేవిధంగా భీమిలి మరియు ఎస్కోట గాజువాక ప్రాంతాల్లో కూడా ఉన్నటువంటి వైసీపీ అభ్యర్థుల్ని మీరు ఓటు వేసి గెలిపించండి. ఖచ్చితంగా మన క్రైస్తవులకు కావాల్సినవన్నీ కూడా ఈ ప్రభుత్వం ద్వారా మనం పొందుకుందాం. Thank you అండి.